నమస్తే, welcome to our channel. మన ముందు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ దుర్గా వడ్లమాని గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడతాం. నమస్కారం మేడం.
నమస్తే.
రైట్, ప్రభుత్వం మారాక ఆ ప్రభుత్వానికి ముఖ్యమంత్రిగా వ్యవహరించిన జగన్మోహన్ రెడ్డి గారి గురించి కావచ్చు, మంత్రులుగా పనిచేసినటువంటి వాళ్ళు కావచ్చు, వాళ్ళందరి అవినీతి కూడా రోజుకొకటి బయటకు వస్తూ ఉంది. గతంలో మనం చెప్పుకున్నాం, నగరిలో రోజా ఓడిపోవడానికి కారణం Tirumala లో ఆవిడ చేసినటువంటి అవినీతి, ఆ నియోజకవర్గానికి ఆవిడ ఏం చేయకపోవడం, ఆవిడ నోరేసుకొని పడ్డం అని చెప్పి. సో మరి ప్రభుత్వం ఓడిపోయింది, మరి ఆవిడ కూడా ఓడిపోవడం జరిగింది. మరి Tirumala దర్శనాల్లో బ్రేక్ దర్శనం అని చెప్పి ఆవిడతో పాటు ఒక ఇరవై ఐదు మందిని తీసుకెళ్ళి డబ్బులు తీసుకునేది భారీగా అని చెప్తే ఆవిడ బుకాయించే ప్రయత్నం అయితే అప్పుడు చేశారు. మరి ఇప్పుడు అది ఆవిడతో పాటు పెద్దిరెడ్డి ఇద్దరు కలిసి చేసిన భాగోతం అంతా కూడా ఇప్పుడు బయటకు వచ్చింది. మరి ఆవిడపైన ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశం ఉంటుందంటారు? అసలు ఆవిడ Tirumala లో చేసిన అవినీతి ఏంటంటారు?
ఇప్పుడు రోజా గారు కావచ్చు, పెద్దిరెడ్డి గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా మనం గతంలోనే చెప్పుకున్నామండి. ఎలక్షన్ ముందు మాట్లాడాం, ఎలక్షన్ తర్వాత మాట్లాడాం. ఈ వీళ్ళు నోరు వేసుకుని పడిపోవడమే కాదంటే పెద్దిరెడ్డి చేసిన అక్రమాలు మనకు తెలుసు. ముఖ్యంగా ఆయన మైనింగ్లో చేసింది అంతా ఇంత కాదు. సో అది కాకుండా ఆయన చిత్తూరుని తిరుపతిని శాసించాడు. ఆ శాసించడంలో Tirumala ను కూడా శాసించాడని మనకు తెలుస్తుంది. పెద్దిరెడ్డి హయాంలో వెయ్యి కోట్ల ఆయన మరమ్మతుల కోసం Tirumala తిరుపతి దేవస్థానం నిధులు ఆయన స్వాహా చేశారని విన్నాం మనం. అదేవిధంగా భూమన కరుణాకర్ రెడ్డి చైర్మన్ అయ్యాక రెండు వేల కోట్లు ఆయన హయాంలో ఈ మరమ్మతుల కోసం వాళ్ళు నిధులు కేటాయించుకున్నారు. అంటే ఇప్పుడు ఈ స్విమ్ ఇది ఉంది కదా, అది హాస్పిటల్, అక్కడ ఉండేవన్నీ కూడా ఆల్రెడీ మరమ్మతులు చేసినవన్నీ కూడా కూలగొట్టి చేయడం. తర్వాత గోవిందరాజస్వామి టెంపుల్ దగ్గర కూడా అక్కడ జరిగిన మరమ్మతులు మళ్ళా వాటిని కూల్చేసి మళ్ళా వాటికి నిధులు కేటాయించుకోవటం ఆరు వందల కోట్లు, ఇట్లా వీళ్ళు ఇష్టారాజ్యంగా చేశారనమాట. అసలు ఎప్పుడు కూడా గతంలో ఇలా లేదు. గతంలో నూట యాభై కోట్లు ఇస్తేనే ఎక్కువ మరమ్మతులకి. అలాంటిది ఇప్పుడు మూడు వేల కోట్లు ఐదేళ్లలో వాళ్ళు చేశారు. ఇంకా ఎంత చేశారో మనకు తెలియదండి. ఇక రోజా విషయానికి వస్తే ఆవిడ వారం వారం Tirumala వెళ్ళేది. పైగా నా సొంత నియోజకవర్గం మా దేవుడు అంటూ ఆవిడ వెళ్ళేదన్నమాట. అంటే వెంకటేశ్వర స్వామిని ఆవిడ గుత్తగిచ్చారు, అందుకని వారం వారం ఆవిడ స్పెషల్ దర్శనానికి వెళ్ళేది. ఆవిడతో పాటు పాతిక మంది వెళ్ళేవాళ్ళు. అంటే పాతిక మంది అంటే ఒక్కొక్కళ్ళ దగ్గర మరి ఎంతెంత వసూలు చేశారో మనకు తెలియదు, ఎన్ని లక్షలు వసూలు చేసిందో. ఎందుకంటే ఎస్పెషల్లీ నార్త్ ఇండియన్స్కి వెంకటేశ్వర స్వామి దర్శనం అంటే చాలా పిచ్చి వాళ్ళకి. అంటే సౌత్ వాళ్ళకి ఎలాగా వాళ్ళ దేవుడు, కానీ వాళ్ళకి కూడా చాలా ఇష్టం అనమాట. సో మరి అలాంటి వాళ్ళ దగ్గర ఎంత వసూలు చేశారో మనకు తెలియదు. ఆవిడ వారం వారం రావడం, వాళ్ళని తీసుకెళ్ళడం, ఆవిడ వెళ్ళిపోయాక ఈ పెద్దిరెడ్డి వాళ్ళు వాళ్ళ హవా నడిచేదట పైన కొండ మీద. సో ఇప్పుడు మరి వీటి మీద ఏం చేయాలి? ఇప్పుడు నోరు పుచ్చుకుని పడిపోవడమే కాకుండా వాళ్ళు కొండ మీద రాజకీయాలు మాట్లాడేవాళ్ళు, మీకు గుర్తుంటే. ఇప్పుడు దేవుడి సన్నిధిలో ఎవరు రాజకీయాలు మాట్లాడరండి, కానీ అది రోజా ప్రత్యేకత అనమాట. రోజా అక్కడ నిల్చుని మాట్లాడటం మీకు గుర్తుంది. ఎలక్షన్ అయిపోయాక రిజల్ట్ రేపనగా జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి అని మాట్లాడింది ఆవిడ. మనందరూ ఎవరు మర్చిపోలేదు అది. అంటే ఇప్పుడు మనుషులు ఎట్లా తయారయ్యారంటేనండి, ఒకప్పుడు అప్పులతో ఉన్న రోజా ఈరోజు ఇన్ని వేల కోట్లు వచ్చాయంటే ఎట్లా వచ్చాయి ఆలోచించాలి అందరూ కూడా. అదొకటే కాదు, డబ్బు రావటమే కాకుండా డబ్బు మదం అంటారు, మనిషికి మదం ఎక్కకూడదు, తలకి కానీ ఒంటికి కానీ. ఈవిడికి రెండూ ఎక్కాయి. ఎందుకంటే అందుకే ఇష్టానికి మాట్లాడింది ఆవిడ. అసలు వంగలపూడి అనితను కూడా ఆవిడ ఏమందండి, మొగుండు కొట్టి జైలుకి వెళ్ళిందాను అని మాట్లాడింది. ఈరోజు అందుకే కదా వంగలపూడి అనిత రోజా నీ పని అయిందని చెప్తోంది ఆవిడ. సో అంటే పని అయిందంటే ఊరికే ఎవరి మీద ఎవరు కక్షలు తీర్చుకోరండి. తప్పులు చేస్తేనో అవినీతి చేస్తేనో వాళ్ళ మీద చర్యలు ఉంటాయి. కాబట్టి ఇవాళ పెద్దిరెడ్డికి పుంగనూరు నియోజకవర్గంలో ఏ రకంగా ఉందో మనకు తెలుసు. చిత్తూరుని గడగడలాడించిన ఇవాళ పెద్దిరెడ్డికి ఇవాళ కార్పొరేటర్లే తిరగబడుతున్నారు. కాబట్టి ఆయన కట్టెలు అమ్మిన చోట ఇవాళ పువ్వు సారీ పువ్వులు అమ్మిన చోట కట్టెలు అమ్ముకోవాల్సి వచ్చిన పరిస్థితికి వచ్చాడు ఆయన. దీనికి అన్నీ కూడా స్వయంకృతాపరాధాలేనండి. మనిషి ఎప్పుడూ కూడా తన్ని మించి ఏది కూడా ఆశించకూడదు. వీళ్ళు డబ్బే కాదు, అధికారమే కాదు, లేకపోతే అక్రమాలే కాదు, వీళ్ళని మించి చేశారు, వీళ్ళని మించి ఆశించారు. కాబట్టి వీళ్ళందరికీ ఈరోజు ఈ పరిస్థితి వచ్చిందండి. ఇద్దరు కూడా ఓడిపోయారు. అసలు ఈ పతనానికి కూడా కారణం వీళ్ళ అహంకారమే. వెంకటేశ్వర స్వామితో పెట్టుకుంటే ఎవడైనా పోతాడండి. వీళ్ళు అక్కడ నిలిచిన రాజకీయాలు మాట్లాడడం, దేవుడి సొమ్ము తినడం, అది ఎక్కడికి వెళ్ళిపోదు, మళ్ళా బూమెరాంగ్ లాగా వాళ్ళకి తగులుతుంది. కాబట్టి వంగలపూడి అనిత గారు చర్యలు ఇది ఖచ్చితంగా తీసుకుంటారు. ఇప్పుడు వీళ్ళు చేసిన అవినీతి మీద ఎంక్వైరీలు ఉంటాయి. ఎంక్వైరీల్లో బయటపడితే మాత్రం ఇంకొకటండి, వీళ్ళు తీసుకున్న డబ్బుని కక్కించాలి, ఫస్ట్ వెనక్కి ఇప్పించాలండి. వీళ్ళు ఏ డబ్బు అయితే తీసుకున్నారో దేవుడి సొమ్ము మళ్ళీ దేవుడి ఖాతాలోకి వెళ్ళాలి, వీళ్ళకి శిక్ష పడాలి. మనం కోరుకునేది అది. ఇంకొకటి, సలహాదారులను కూడా పెట్టుకున్నారు మీకు తెలిస్తే. దేవాదాయ శాఖలో కూడా సలహాదారులు నెలకి మూడేసి లక్షలు ఇచ్చి మరి ఎంతమందిని పెట్టుకున్నారో ఒకళ్ళ ఇద్దరా మనకు తెలియదు. సో ఇప్పుడు మనం ఏం చెప్తున్నామంటే, సలహాదారులు అనేవాళ్ళు నాన్ ఆంధ్రప్రదేశ్ అయితే, అంటే ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వాళ్ళు కాకపోతే మాత్రం ఖచ్చితంగా వాళ్ళ దగ్గర నుంచి ఇచ్చిన సొమ్ము వసూలు చేయాలండి. అది మాత్రం ప్రభుత్వం దృష్టి పెట్టాలి ఇప్పుడు వచ్చిన తెలుగుదేశం కూటమి.
అండ్ మీరన్నట్టు గతంలో అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రాకముందు మనం చాలాసార్లు విన్నాం, అప్పుడప్పుడు Tirumala లో అన్యమత ప్రచారం జరుగుతుంది అని. కానీ ఐదేళ్లలో ఎప్పుడూ కూడా అంత అంతగా విన్న సందర్భాలు లేదు. ఎందుకంటే వాళ్ళకి ఫ్రీ హ్యాండ్ ఇచ్చారనుకోవచ్చా? అలాగే ఇంకొక విషయం ఏంటంటే టికెట్ల కోటా పెంపు కూడా ఇష్టం వచ్చినట్టు పెంపారు పెంచారు. అలాగే గోవిందరాజస్వామి ఆలయాలు అలాంటివి కూల్చేసి ఆరు వందల కోట్లు ఖర్చు పెట్టి మళ్ళీ కొత్తవి కట్టడం కావచ్చు, ఇంజనీరింగ్ పనుల కోసం కూడా నిధులు దీని నుంచే వాడారు. ఇలా ఎన్నో విమర్శలు ఉన్నాయి. సో ఇవన్నీ బయటకు వస్తే ఇంకా మరోపక్క రోజాకి ఆడుదాం ఆంధ్రాలో వంద కోట్ల స్కామ్లో ఇరుక్కున్న పరిస్థితి, మరొక పక్క రిషికొండ ఓపెనింగ్లో కూడా ఆవిడ పార్టిసిపేట్ చేశారు. సో ఇవన్నీ కూడా రేపు బయటకు వస్తే అసలు రోజా పరిస్థితి ఏంటంటారు?
ఊచలు లెక్క పెట్టడమేనండి, ఆవిడ పరిస్థితి ఇంకేం లేదు. ఇప్పుడు ఆవిడ చేసిన అక్రమాలు కనిపిస్తున్నాయి. ఇంత ఆస్తి ఎట్లా వచ్చింది ఆవిడకి? కొడుక్కి ఆవిడ రాగానే ఒక బెంజ్ కారు ఎలా ఇచ్చింది అంతకుముందు అప్పుల్లో ఉన్న ఆవిడ? అంటే మన కళ్ళ ముందే కనిపిస్తున్నాయి ఇవన్నీ కూడా.
మీరు చెప్పినట్టుగా ఇంజనీరింగ్ వర్క్స్లో చేసిన అక్రమాలు కావచ్చండి, లేదు గోవిందరాజస్వామి టెంపుల్కి సంబంధించి కూల్చేసి మళ్ళా కట్టడాలు కావచ్చు కానీ, మళ్ళా ఆడుదాం ఆంధ్రాది కానీ, రిషికొండ కానీ, ఇవన్నీ కూడా ఆవిడ పీకి చుట్టుకుంటాయండి. ఇది కాకుండా మీరు చెప్పినట్టుగా దర్శనం కోట ఏదైతే ఉందో దాన్ని పెంచేశారు వాళ్ళ ఇష్టానికి. అంటే ఎవరికి ఎంత డబ్బు కావాలో దాన్ని బట్టి నిర్ణయించుకుని అంతమందిని వాళ్ళు లోపలికి పంపించడం అనమాట. సో మనం విన్నాము, ఈవెన్ జగన్మోహన్ రెడ్డి కూడా రోజుకి పది లక్షలది అంటే ఐదుగురికి ఇవ్వాల్సింది యాభై ఐదు మందికి ఇచ్చారు అని ఆ మధ్యన అది కూడా వచ్చింది మనకి బయటికి. సో ఇందులో ఎవరెవరు ఉన్నారో ఎంతెంత తిన్నారో మనకు తెలియదండి. ఖచ్చితంగా వీటన్నిటిని బయటకు తీయాలి. అసలు Tirumala లో ఇలాంటి అరాచకాలు జరగడం అనేది చాలా తప్పండి. ఇంకోటి, మీరు అన్యమత ప్రచారం గురించి మాట్లాడారు. అన్యమత ప్రచారం జరగట్లేదా అంటే ఖచ్చితంగా జరుగుతోంది. ఇప్పుడు చాలా చోట్ల చాలా శాఖల్లో అన్యమతులు అన్యమతానికి చెందిన వాళ్లే ఉన్నారు. ఈవెన్ కరుణాకర్ రెడ్డి గారి మతం మీద కూడా చాలా మంది సందేహం ఉంది. ఎందుకంటే ఆయన వాళ్ళ కూతురిది అన్యమతం ప్రకారమే వివాహం చేశారు ఆయన గతంలో. కాబట్టి ఇప్పుడు ఏ ఏ శాఖల్లో ఎవరెవరు ఉన్నారు, ఏ రకంగా వీళ్ళు ప్రచారాలు నిర్వహిస్తున్నారు. తర్వాత బంగారం కూడా పట్టుబడితే పద్నాలుగు వందల కేజీలో ఎంతో దాన్ని బాక్సులో పెట్టుకుని తీసుకెళ్లిపోయారు, ఎటువంటి రసీదు లేదు దానికి. అది ఒకటే కాకుండా ఇప్పుడు డూప్లికేట్ బంగారం పెట్టారు శ్రీవారికి సంబంధించిన ఆభరణాలు అన్నారు, దాని మీద కూడా దృష్టి పెట్టాలండి. ఇప్పుడు మీరు తీగలాగితే డొంక కదులుతుందని అసలు Tirumala లో జరిగినంత అవినీతి అక్రమాలు మరి ఇంకెక్కడెక్కడ జరిగాయో మనకు తెలియదు. కాబట్టి ఇవి ఏ రూపంగా వెళ్ళాయి, ధర్మారెడ్డి చేసిన దాని మీద కూడా ఇప్పుడు మనకి ఎంక్వైరీ జరగాలండి. ధర్మారెడ్డి తొమ్మిదేళ్లు ఉన్నారు, మళ్ళా ఎక్స్టెన్షన్ వచ్చింది ఆయనకి. ధర్మారెడ్డి పీరియడ్ లో కూడా చాలా అక్రమాలు జరిగాయి, చాలా అవినీతి జరిగింది. సో ఇప్పుడు ఒక రోజానే కాదు, ఒక పెద్దిరెడ్డే కాదు, ధర్మారెడ్డి కాదు, వైవి సుబ్బారెడ్డి కాదు, ఇంకా చాలా మంది ఉన్నారు. సో ఈ పెద్ద తలకాయలందరూ చేసిన తప్పిదాలు ఏంటో తెలుసుకుని వాళ్ళ అవినీతిని పట్టుకుని వాళ్ళ దగ్గర నుంచి ముందు ఆ డబ్బు వసూలు చేయాలి. వాళ్ళు తీసుకెళ్ళిన బంగారం కావచ్చు, లేకపోతే వస్తువులు కావచ్చు, ఎవరు తీసుకెళ్తే వాళ్ళు వాళ్ళ దగ్గర నుంచి వెనక్కి తీసుకుని వాళ్ళకి శిక్ష పడాలండి. తర్వాత సలహాదారుల విషయంలో కూడా ఆలోచించాలి ప్రభుత్వం.
Thank you.
Thank you.